బ్రహ్మాండరుద్రాయ చండరుద్రాయ ప్రచండరుద్రాయ దండరుద్రాయ
నా జీవితంలో అయితే jeeveswara yogi పూర్వం, జీవేశ్వర యోగి శకం అని చెప్పుకోవచ్చు.
నన్ను కలుసుకోవాలన్నా, నా కోర్స్ చేయాలన్నా, నాతో మాట్లాడాలన్నా, నాతో ఏదైనా సరే మీకు ఎంతో పూర్వజన్మ ప్రారబ్ధం ఉంటే కానీ మీరు రాలేరు.
రసాతల రుద్రాయ తలాతల రుద్రాయ పాతాళ రుద్రాయ నమో నమః. ఓం శివోహం ఓం శివోహం రుద్రనామం భజేహం. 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 వీరభద్రాయ అగ్నినేత్రాయ ఘోర సంహారకా సకలలోకాయ సర్వభూతాయ సత్య సాక్షాత్కరా. వీరభద్రాయ అగ్నినేత్రాయ ఘోర సంహారకా సకలలోకాయ సర్వభూతాయ సత్య సాక్షాత్కరా. శంభో శంభో శంకరా శంభో శంభో శంకరా శంభో శంభో శంకరా శంభో శంభో శంకరా. ఓం శివోహం ఓం శివోహం రుద్రనామం భజేహం. ఓం శివోహం ఓం శివోహం రుద్రనామం భజే.
ఈ 7th year celebration అంటే నార్మల్గా మనకు 7 చక్రాలు ఉంటాయి అంటాము. సో 7th year అంటే కంప్లీట్ ఒక ఫుల్ఫిల్మెంట్తో ఈ యొక్క సెలబ్రేషన్ని మనం సెలబ్రేట్ చేసుకుందాం. I wanted to revive the original or the real Kundalini Yoga. Whatever అంటే మన ఋషులు, మన మునులు, మన యోగులు నేర్పించిన ఏదైతే kundalini విద్యను యాజ్ ఈజ్గా మీకు నేర్పించడం అనేది నా యొక్క ముఖ్యమైన ఉద్దేశం. సో ఏదైనా సరే మనము ఒక పాయింట్లోకి రావాలి అని అంటే మనం పుట్టిన ఏదైతే ప్రదేశము లేదా మన నేటివ్ ప్లేస్ అనేది చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తూ ఉంటుంది. నేను పుట్టింది పెరిగింది కార్వాన్ ఏరియాలోనే, మోస్ట్ స్పిరిచువల్ ప్లేస్లో పుట్టాను అని అనిపించింది నాకు. సో హైదరాబాద్లో ఇటువంటి స్పిరిచువల్ ప్లేస్ ఉంది అనేది కూడా ఊహించడానికి కూడా మనము కష్టతరం అవ్వచ్చు. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పే ఒక డిఫరెంట్ పర్స్పెక్టివ్ ఒక దృక్పథంలోంచి నేను మీకు చెప్తాను. సో ఫస్ట్ అక్కడ 335 సంవత్సరాల క్రితము ఒక వ్యక్తి జీవ సమాధి పొందాడు. ఓకేనా? అంటే హైదరాబాద్ 400 సంవత్సరాలు ఉంది అని అంటే ఎగ్జాంపుల్ 335 సంవత్సరాల క్రితం ఒక వ్యక్తి జీవ సమాధి పొందిండు, ఇప్పటికీ ఆ టెంపుల్ ఉంది అంటే ఎంత అద్భుతంగా ఆలోచించాను. First thing. రెండవది, ఆయన పేరు కేశవస్వామి మహారాజు అనమాట. రెండోది, ఎవరైనా సరే గుడిమల్కాపూర్ తెలుసా? పోనీ గుడిమల్కాపూర్ మార్కెట్, ఓకే, దాని ఎదురుగానే ఒక టెంపుల్ ఉంటుంది, ఎప్పుడన్నా చూసారా? పెద్దగా ఉంటుంది, రైట్? దాన్ని ఏం టెంపుల్ అంటాం తెలుసా? జామ్సింగ్ టెంపుల్ అంటారు నార్మల్గా, ఓకేనా? జామ్సింగ్ మహాదేవ్ టెంపుల్ యాక్చువల్గా అంటే బాలాజీ అంటే వెంకటేశ్వర స్వామి ఉంటాడు, శివుడు కూడా ఉంటాడు. ఇది ఎన్ని సంవత్సరాలు టెంపుల్ తెలుసా? 200 సంవత్సరాల క్రితం టెంపుల్. సరే, ఇంతేనా? లేదు, ఇంకా ఉంది. వైకుంఠ ఏకాదశికి జియో కూడా దిగి వస్తారు, చాలామంది వస్తారు. వాళ్ళన్నా తెలుసా ఏం టెంపుల్ అది? రంగనాథ స్వామి టెంపుల్. ఆ టెంపుల్ 400 సంవత్సరాల నుంచి ఉంది, 400 సంవత్సరాల నుంచి ఉంది. సో ఆ టెంపుల్లో కూడా ఎక్సలెంట్ ఎనర్జీస్, ఎక్సలెంట్గా అద్భుతంగా అవన్నీ జరుగుతుంటాయి. సరే, అయిపోయింది. నెక్స్ట్, ఓకే, మనకొస్తే కేసర్ హనుమాన్ టెంపుల్ అని ఉంటుంది. ఓకేనా? అంటే సమర్థ రామదాస్ అయితే శివాజీ వాళ్ళ గురువు ఉన్నాడు, ఆయన వచ్చి స్వయంగా ప్రతిష్ఠించిన హనుమంతుని temple Kesar Hanuman temple. Okay, ఇది ఒక 300 పైన ఏళ్ళున్న టెంపుల్ అదొకటి. అది మూసినదికి అవతల ఉంటుంది. దానికి ఇంకో విశిష్టత ఏంటంటే సాక్షాత్ హనుమంతుల వారు అక్కడ వచ్చి మూసీ నదిలో స్నానం చేసి ఒక రోజు ఉన్నాడు అనేది ఒక ప్రతీతి. ఇక తర్వాత వచ్చేసేసేసి మనకు కాశీబుగ్గ అనేది అక్కడ విశిష్టత ఏంటంటే ఆ శివలింగానికి మొత్తం 24 అవర్స్ అభిషేకం జరుగుతూనే ఉంటుంది. మూసి నదికి వాటర్ ఎట్లా వస్తున్నాయా లేదా ఏందని సంబంధం లే, ప్యూర్ వాటర్తోని 24 అవర్స్ దాని యొక్క అభిషేకం జరుగుతూనే ఉంటుంది. ఒకటి గణేష్ ఘట్ అని అంటాం అనమాట. ఓకే, అది గణేష్ ఘట్ అంటే వినాయకుడి టెంపుల్, శివుడి లింగము ఉంటాయన్నమాట. సో అక్కడ ఏంటి అని అంటే శ్మశానం గుండా టెంపుల్కి వెళ్ళాలి. ఈ మధ్యలో ఒక 5 years or maybe 6 years back ఆ శ్మశానానికి ఆ టెంపుల్కి మధ్యలో ఒక గోడ కట్టి ఆ టెంపుల్లోకి వెళ్తున్నాము. సో శ్మశానం గుండా వెళ్ళి శివలింగాన్ని లేదా ఆ టెంపుల్ని మనం దర్శించుకోవాలి. అండ్ అగైన్ దాని పేరేంది? గణేష్ ఘాట్. ఓకే, సో మనకు ఘాట్ అనేది ఎక్కడ ఉంటుందంటే, ఎక్కడుంటుంది ఘాట్? కాశీలో ఉంటుంది. 84 ఘాట్లు ఉంటాయి. దశాశ్వమేధ ఘాట్ లేదా మణికర్ణికా ఘాట్, హరిశ్చంద్ర ఘాట్ ఇలా. ఓకే, సో అటువంటిది ఇక్కడ ఒక నది పక్కన, శ్మశానం పక్కనే ఒక శివలింగము అంటే చాలా అద్భుతంగా అనిపించింది అనమాట. అరే ఎట్లా అంటే ఈ విధంగా అంత అద్భుతమైన ప్రదేశమా? సో ఇంత అద్భుతమైన స్పిరిచువల్ ప్లేస్లో నేను పుట్టాను అని నాకు తెలిసింది. ఎందుకు అనంటే మనకేదన్నా తెలుగులో ఒక సామెత ఉంది, పచ్చకామెరలోడికి లోకమంతా పచ్చగా కనబడుతుంది. ఓకే, సో నాది మొత్తం స్పిరిచువల్ యాంగిల్లోంచే నేను చిన్నప్పటి నుంచి ఆలోచిస్తున్నాను కాబట్టి ఇంత అద్భుతమైన ప్రదేశంలో నేను పుట్టానని తెలుసుకున్నాను అనమాట. ఓకే, అంటే నేను చాలా మటుకు meditation చేసింది అక్కడ జీవ సమాధి దగ్గర కావచ్చు, లేకపోతే అక్కడ గణేష్ ఘాట్ కావచ్చు. సో చాలా ప్రశాంతంగా చాలా హ్యాపీగా అనిపించేది. ఇక్కడ ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నాను అని అంటే, మీరందరూ కూడా అంటే ప్రతి ఒక్క ప్రదేశంలో ప్రతి ఒక్క ప్లేస్లో ప్రతి ఒక్క టెంపుల్స్ కానీ ప్రతి ఒక్క ఎనర్జీస్ కానీ చాలా ప్లేసెస్ ఉంటాయి. సో కాబట్టి మీరందరూ ఆ ఎనర్జీ ప్లేసెస్కి వెళ్ళండి. మీ దగ్గరలో కావచ్చు, మీ ఉన్న దగ్గర కావచ్చు, ఇంకా ఇంప్రూవ్ చేసుకోండి, వైబ్రేషన్స్ మీ ఇంప్రూవ్ చేసుకోండి. ఎందుకంటే మనం అసలు ఈ అద్భుతమైన భారతదేశంలో పుట్టడమే చాలా అంటే చాలా అదృష్టం అని నేను భావిస్తున్నాను.
चारुणाय च नमः संज्ञाय च पशुपतये च नमः उग्राय च भीमाय च नमो अग्रे वधाय च दूरे वधाय च। नमो हन्त्रे च हरियसे च।
సో ఫ్యూచర్లో ఖచ్చితంగా మీ అందరికీ అంటే ఈ 7th anniversary రోజు మీకు ఇచ్చే ఒక మెసేజ్ ఏంటి అంటే, సిన్సియర్గా నేను చెప్పింది చెప్పినట్టుగా చేయండి. Okay, and again it might take some time, కొద్ది సమయం పట్టవచ్చు, కొన్ని రోజులు పట్టవచ్చు, కొన్ని నెలలు పట్టవచ్చు, కొన్ని సంవత్సరాలు పట్టవచ్చు. Stick with me.
परशुहस्ताय नमः। ॐ शिवोऽहं ॐ शिवोऽहं रुद्ररूपं भजेऽहम्। ॐ शिवोऽहं ॐ शिवोऽहं रुद्रनामं भजेऽहं भजेऽहम्। ॐ शिवोऽहं।